నమస్తే, welcome to NEWS 8. పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లు రేపు పండుగ వాతావరణంలో ప్రారంభించబోతున్నామని టీడీపీ సీనియర్ నాయకురాలు, మాజీ కార్పొరేటర్ బల్లాపల్లవి తెలిపారు. అనంతపురం నగరంలో ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆధ్వర్యంలో రెండు అన్న క్యాంటీన్లను ప్రారంభిస్తున్నామని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను మూసివేసి తీవ్ర ఇబ్బందులకు గురి చేసిందన్నారు. అరాచకాలు, అక్రమాలు చేసే నాయకులకు ఆకలి విలువ ఏం తెలుస్తుందని విమర్శించారు. కొంతమంది నాయకులు ఆకలి తీర్చే అన్న క్యాంటీన్ల గురించి ఆలోచన లేకుండా మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం ముఖ్యమంత్రి చంద్రబాబుతోనే సాధ్యమవుతుందని బల్లా పల్లవి తెలిపారు.
ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. ఎందుకు అంటే పేదలకు అన్నం పెట్టేటువంటి అన్న క్యాంటీన్లను గతంలో 5 సంవత్సరాలు జగన్ ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో దానిని దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి పేదలకు అన్నం కడుపు నిండా పెట్టేటువంటి అన్న క్యాంటీన్లని ఆయన వాటిని మూసివేయడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ ఏర్పడిన వెంటనే అన్న క్యాంటీన్లను తీసుకురావడం జరిగింది. రేపు 15వ తేదీన స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుని వెంటనే అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేస్తున్నారు. అలాగే అనంతపురంలో దగ్గుపాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో 2 అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయడం జరిగింది. రేపు వాటి ప్రారంభానికి కూడా సిద్ధమయ్యాయి. అయితే ఎర్రగొండపాలెం వైసీపీకి చెందినటువంటి ఎమ్మెల్యే గతంలో ఒక మాట మాట్లాడడం జరిగింది. 5 రూపాయలు భిక్షగాళ్లకు పెట్టే అన్న క్యాంటీన్లు ఏమి గొప్ప, వాటిని పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నారు అని. ఈ వైసీపీ నాయకులకి దుర్మార్గంగా పాలన చేయడము, ప్రజల నుంచి దోచుకోవడమే గాని పొట్ట నిండా అన్నం పెట్టే ఆలోచన ఎవరికీ లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. అది తెలియక ఈ వైసీపీ నాయకులు ఇంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. ఒక్క చంద్రబాబు నాయుడు మాత్రమే ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి అని, ఈ ప్రజల గురించి ఆలోచించే వ్యక్తి అని ఈ అన్న క్యాంటీన్ల ద్వారానే తెలియజేస్తున్నాం.